చేసుకోమని తర్వాత అందరినీ దింపు, అందరినీ.
ఎట్లా ట్రాక్టర్ ఇడితే బాబా ఉన్నాడు. ఒక నిమిషం, రిక్వెస్ట్ ఏమంటే అన్న, డెప్త్ ఎంత ఉంటే అంత కొమ్మన్నా. అదే సార్, గ్రౌండ్.
हाँ, मारो शफी भाई, बिस्मिल्लाह बोलो, मारो.
స్వామి, కరెక్ట్ స్వామి.
ఏమైనా చెంబులు తీసుకుని జగ్గులు తీసుకో, జగ్గులు వేసుకో. ఇట్లా చెంబులో ఇదవుతుంది.
అందరు నిలబడి.
అరే.
భువనన్నా. ఇంట్లోకి ఎత్తుదాం అవన్నీ.
ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి print and electronic media సోదరులకు, అలాగే మా గౌరవ చైర్మన్ గారికి మరియు వైస్ చైర్మన్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులకు, కాంట్రాక్టర్లకు అందరికీ ముందుగా నా నమస్కారాలు. ఈరోజు 5వ వార్డులో ఉన్నటువంటి, అంటే రామ్జల్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఆవు దూడ వంక అని మనం చెప్తాము. ఇది దాదాపుగా టీజల్ కాలనీ వరకు ఉంటుంది ఈ పెద్ద వంక. ఇక్కడ 5వ వార్డు నుంచి మన ఆదిత్య నర్సింగ్ హోమ్ దగ్గరలో ఉన్నటువంటి కల్వర్ట్ దగ్గర నుంచి ఈరోజు భూమి పూజ కార్యక్రమం మొదలుపెట్టి, సిల్ట్ ఇక్కడి నుంచి, అంటే ఎక్కడైతే మిషన్లు పెట్టి తీయలేమో అక్కడ మాన్యువల్గా, ఎక్కడైతే జేసీబీ పోయి తీయగలదో అక్కడ జేసీబీతో టీజల్ కాలనీ వరకు మొత్తం ఈ డ్రైనేజ్ ఈ వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడెక్కడ బ్లాకేజెస్ ఉన్నాయో మొత్తం అంతా ఒకసారి తీయాల్సిందిగా ఈరోజు దాదాపుగా 17 లక్షలతో ఈ భూమి పూజ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అలాగే మొత్తం 45 లక్షల వరకు. బట్ ఈ స్ట్రెచ్ హౌసింగ్ బోర్డులో 5వ వార్డు నుంచి దాదాపుగా టీజల్ కాలనీ వరకు 17 ల్యాక్స్, మిగతాది కొత్త బస్ స్టాండ్ సైడ్గా ఆ సైడ్ చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ వర్క్ చేయబోతున్నటువంటి కాంట్రాక్టర్ షఫీవుల్లా గారు. కనుక ముఖ్యంగా పట్టణ ప్రజలకు అందరూ తెలియజేయడం ఏంటంటే, చాలా పెద్ద పరిధిలో మనం ఈ షిల్ట్ తీసే కార్యక్రమాన్ని మొదలు పెట్టాం కనుక ఏదైతే ఆ వంక పొడుగుట ఉన్నటువంటి హౌసెస్ కానీ వాళ్ళు కానీ అందరూ సహకరిస్తే ఖచ్చితంగా షిల్ట్ ని కంప్లీట్ గా రిమూవల్ చేయగలగమని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. Raghunath Reddy, 5th ward councillor.
నమస్కారము. ఆదోని పట్టణ ప్రజలకు కూడా నమస్కారము. ఇక్కడ పెద్ద ఎత్తున ఈ సంవత్సరం వర్షాకాలం వస్తా ఉంది, సిల్ట్ తీస్తున్నాము మేము. ఇది ఇక్కడ భూమి పూజ చేయడానికి కారణం ఇక్కడ నుంచి సిల్ట్ తీసి వర్షం నీళ్లు డ్రైనేజీలో పోయేటట్టుగా రోడ్డు పైకి రాకుండా చేయడానికి ఇది పని పెట్టినాం మేము. ఇప్పుడు ఇక్కడైతే 21 లక్ష అంటే మనకు జిఎస్టి పోయి 17 లక్షల పైనే వస్తుంది. పట్టణ ప్రజలు సహకరించాల మాకు కొంచెం. మా వర్కర్స్ ఇంత పెద్ద ఎత్తున అమౌంట్ పెట్టి మనం చేస్తున్నామంటే ఇది మనం చేసుకున్నదే. ఎందుకంటే ప్రతిదీ కాలువలో పడేస్తున్నాం, కాలువలో పడేస్తున్నాం కాబట్టి డ్రైనేజీలు ఎక్కడెక్కడ ఫుల్ అయిపోతున్నాయి. ముందు మన పట్టణ ప్రజలు కొంచెం తెలుసుకోవాలి, ఏది పడితే అది కాలువలో వేయకుండా, వర్కర్స్ వస్తారు కొంచెం వెయిట్ చేసి పెట్టుకోకుండా కాలువలో వేయడం వలన ఇదంతా మనకి పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టాల్సిన విషయం ఏమంటే మనం చేసుకున్న పనులే ఇవన్నీ, ప్రతిదీ కాలువలో వేయడం. అలా కాకుండా మా వర్కర్స్ కి ఇప్పుడు అన్న వాళ్ళు పని చేయిస్తున్నారు అక్కడ, దానికి సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you. ఇంతకు ముందు కూడా జరిగింది ఈ వర్క్, కాకపోతే సంవత్సరానికి ఒకసారి 2 సంవత్సరాలకు ఒకసారి కంపల్సరీ చేయాలి, లేకపోతే ఎక్కడ ఫుల్ అయిపోతాయి. అసలు డ్రైనేజీలు కాకుండా రోడ్డు పైన వాటర్ వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి 2 సంవత్సరాలకు సంవత్సరానికి ఒకసారి తప్పకుండా చేస్తున్నాం మున్సిపాలిటీ వాళ్ళు. అయినా మనం గమనించము ప్రజలు, అది ఏదైతే వాటర్ పైకి ఎక్కినప్పుడు మాత్రము అందరూ అంటారు, కానీ మనం కూడా కొంచెం తెలుసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ మున్సిపల్ చైర్పర్సన్ సిహెచ్ లోకేశ్వరి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇప్పుడు ఇక్కడ ఎంఐజీలో 5వ వార్డులో సిల్ట్ పూజ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ చైర్పర్సన్ గారు, మన గౌరవ కౌన్సిలర్ గారు రఘునాథ్ రెడ్డి గారు, తర్వాత దానికి సంబంధించిన అధికారులు, మున్సిపల్ స్టాఫ్ మొత్తము ఇక్కడ వచ్చి ఈ సిల్ట్ విషయం మీద ఈ వర్క్ పూజ చేయడం జరిగింది. ఈ సిల్ట్ దాదాపు సంవత్సరం 10 నెలల కిందే ఈ స్టేట్ ఫండ్తో కింద 1,20,00,000 శాంక్షన్ చేయడం జరిగింది. ఆ 1,20,00,000 ఎక్కడ మనకి సిల్ట్ ప్రాబ్లం ఉందో, ఎక్కడ మనకి ప్రజలు ఇబ్బంది పడతారనే దాని మీద ఒకసారి వెరిఫై చేసుకుని అవసరం ఉండే చోట ఈ సిల్ట్ ఈ పని చేపించాలని అప్పుడు కౌన్సిల్లో కూడా చాలాసార్లు చర్చ జరిగింది, చర్చించడం జరిగింది. అదేవిధంగా ఇది చాలా ఇబ్బందికరంగా ఎక్కడ మన డ్రైన్లు పెద్దగా ఉన్నా, ఇప్పుడు ఇంతకుముందు మన రఘునాథ్ రెడ్డి చెప్పినట్ల ఎక్కడ జేసీబీలో పోయే చోట జేసీబీలు తీయడం, అక్కడ జేసీబీ లేని చోట లేబర్తో తీయడం, ఇలాంటి పూర్తిగా సిల్ట్ నిలబడిన చోట వర్షాకాలంలో ఇబ్బందిగా ఉంటది కాబట్టి ఈ వర్షాకాలంలో ఎక్కడ మనకి వాటర్ పారుతుంటారు కాబట్టి ఆ వాటర్ పారే విషయంలో మనకి సిల్ట్ ఎక్కడ ఉంటుందో కొద్దిగా మనకి కనిపిస్తుంటది కాబట్టి ప్రజలు కూడా తెలుస్తారు కాబట్టి దాని మీద దృష్టి పెట్టుకుని మేము మనమంతా కౌన్సిలర్లు చైర్పర్సన్ నిర్ణయం తీసుకుని ఈ సిల్ట్ ఇక్కడ పెట్టేయడం జరుగుతుంది. మేము ఎందుకంటే గత ప్రజలు తెలుసుకున్న ఆదోని ప్రజలు ఎప్పుడు మేము అభివృద్ధి విషయంలో ఎప్పుడు ముందే ఉంటాం. ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ మున్సిపాలిటీ మాకు ఇచ్చిన పరిధిలో ఎప్పుడు ప్రజలకు సహకరిస్తూనే ఉంటాం. అయినా 10 నెలల కింద వచ్చిన ఫండ్స్ కూడా మేము అబ్జెక్షన్ చేసి ఎక్కడ తీసినారని క్వశ్చన్ వేసినందుకోసం మళ్ళీ ఈసారి మళ్ళీ అదే విధంగా అదే అమౌంట్ని మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టేయడం జరిగింది. ఎందుకంటే ప్రజలు ఎక్కడ మాకు ఇబ్బంది కాకూడదు, ఖచ్చితంగా మీ మళ్ళీ డెవలప్మెంట్ విషయంలో టౌన్లోకి ముందుకు ఎక్కడ ఉన్న విధంగా కూడా చేయబోతున్నాం. ఖచ్చితంగా ప్రజలు సహకరించాలని ఇది తెలియజేస్తున్నా. నరసింహ municipal chairman.